ఆధ్యాత్మిక మిత్రులారా, లక్ష్మణుని శాంతింపచేసి Sugriva అతని ముందుకు వచ్చి స్నేహపూర్వకంగా కలిసి, లక్ష్మణ, శ్రీరాముని దయకు పాత్రుడనైన నేను చాలా అదృష్టవంతుణ్ణి. మీకు కొంత ఇబ్బంది కలిగించినందుకు క్షమించండి అని చెప్పి స్నేహంగా మాట్లాడేటప్పటికీ లక్ష్మణుడు, Sugriva, నీలో స్వచ్ఛత ఉంది, రుజుత్వం కూడా ఉంది, అందుకే నువ్వు కిష్కిందకు రాజు కాగలిగావు అని చెప్పి అతడు మైత్రీపూర్వకంగా మాట్లాడేటప్పటికీ Sugriva ఆనందపడ్డాడు. ఆనందపడి వెంటనే రాముని దర్శనానికి వెళదామని బయలుదేరారు. Sugriva తన మంత్రులను, లక్ష్మణుణ్ణి, అంతేకాకుండా లక్షలాది వానర సేనను వెంట తీసుకుని ప్రసవన గుహ దగ్గర ఉన్నటువంటి శ్రీరాముని దర్శనానికి వెళ్ళి ఆయన ముందు చేతులు కట్టుకుని నిలబడ్డాడు. వెంటనే శ్రీరాముడు అతన్ని మైత్రీపూర్వకంగా ఆలింగన చేసుకున్నాడు. ఆలింగన చేసుకుని, నీ మంత్రులతో సమాలోచనలు చేసావా అని చెప్పి అడిగేటప్పటికీ, అన్ని ఏర్పాట్లు చేశాను స్వామి, ఈ సైన్యం, ఇక్కడున్న సైన్యం మీ దగ్గర ముందుకు వచ్చింది, వీరందరూ కూడా రాక్షస వీరులకు ఏమాత్రము తీసిపోరు, వీరు గిరుల మీద, భూమి మీద, ఆకాశం మీద, నీటిలో కూడా చరించే శక్తి గలవారు, వీరికి అలసట రాదు, శ్రమ తెలియదు, ప్రాణాలను తృణప్రాయంగా చేస్తారు. మీకోసం వీరంతా కూడా తమ ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వీరంతా మీ బలగం అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పాడు, ఆయన సంతోషించి, Sugriva, ముందుగా మనకు సీత ప్రాణాలతో ఉందా లేదా అనే విషయం తెలియాలి. తర్వాత రావణుడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి. దానికోసం నువ్వు ముందు ఆ ఏర్పాట్లు చూడు. ఆ తరువాత ఈ తర్వాత ఏం చేయాలనేటటువంటిది నీతో సమాలోచన చేసి నిర్ణయిస్తాను అని చెప్పి శ్రీరాముడు చెప్పడం జరిగింది. ఆ వెంటనే Sugrivudu సీతాన్వేషణకు బయలుదేరమని తన సేనానులకు సూచనలు ఇవ్వడం ప్రారంభించాడు. మొట్టమొదటిగా 1,00,000 సైన్యాన్ని తీసుకుని తూర్పు వైపుగా వెళ్ళమని సేనాని వినతునికి ఆజ్ఞాపించాడు. తార తండ్రి అయినటువంటి సుషేణుణ్ణి సైన్యంతో పశ్చిమ దిశకు వెళ్ళమని చెప్పి ఆజ్ఞాపించాడు. తరువాత మహావీరుడైనటువంటి శతబలుణ్ణి సైన్యంతో ఉత్తర దిక్కుగా వెళ్ళమని చెప్పి ఆదేశాలు ఇచ్చాడు. ఇక అంతిమంగా అంగదుని నాయకత్వంలో జాంబవంత, హనుమంత, నీలుడు మొదలైనటువంటి మహావీరులందరినీ కూడా దక్షిణ దిక్కుగా వెళ్ళి వెతకమని చెప్పేసేసి సూచనలు చేశాడు. చేసి ఆ తరువాత వారందరికీ కూడా భూమండలంలో ఉన్నటువంటి నాలుగు దిక్కుల్లోనూ ఉన్నటువంటి పర్వతాల గురించి, నదుల గురించి, వనాల గురించి, ఆ తటాకాల గురించి, గనుల గురించి, రాజ్యాల గురించి, రాక్షసులుండే నివాసాల గురించి, గంధర్వ నగరాల గురించి, ఆయా రాజ్యాల గురించి, వారి ఆహార పద్ధతులు, వార మొదలైనటువంటి వాటన్నిటి గురించి పూర్తి వివరాలను తెలియచేస్తూ సముద్రాలు, మరుభూములు, ఎడారి భూములు, పట్టణాలు మొదలైనటువంటి అన్ని విషయాల గురించి వాళ్ళ ఆహార విహారాలతో పాటు అక్కడ ఉండేటటువంటి ప్రయాణ సౌకర్యాలతో పాటు అన్నిటినీ వివరిస్తూ ఉంటే వానర సైన్యంతో పాటు రాముడు కూడా విస్తుపోయాడు. వాల్మీకి మహర్షి 200 శ్లోకాలతో భూగోళం యొక్క అనేకమైనటువంటి విజ్ఞానాన్ని మనకు అందించారు. అందుకే శాపగ్రస్తుడైనటువంటి కబంధుడు Sugrivuని కలుసుకుని అతని మైత్రీ సంబంధంతో మీరు సీతను అన్వేషించగలరు అని చెప్పి రామలక్ష్మణులను ఋష్యమూక పర్వతానికి పంపించింది ఇందుకే. ఈ రకంగా మొత్తం వారందరినీ కూడా అన్ని వైపులకు పంపించడం జరిగింది. హరి ఓం.